Welcome to Dream House Associates అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో విజయవాడలో అండి ఒక 1 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ అవుతుందండి. చాలా తక్కువ రేట్లో అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి రామవరప్పాడు అండి. మనకి పటేల్ నగర్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది ఒక 1 BHK flat అండి. సో ఇది వచ్చేసి మనకి east facing first floor flat ఇదండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. సో SFT చూసుకుంటే మనకి 463 SFT అండి. ఓన్లీ బైక్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి. సో దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 13 గజాలు అయితే ఇస్తున్నారు. సో మీ ప్రాపర్టీ చూడొచ్చు, లోపల కూడా చాలా బాగుందన్నమాట ప్రాపర్టీ. సో కొత్త ఫ్లాట్ లాగా ఉంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 11,10,000 అండి. ఇది ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. 11,10,000 మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైజు గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 23 అండి. మనకి 25న అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.